Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: new government should review Agnipath scheme, JDU. New government అంటే కొత్త ప్రభుత్వం, should review అంటే సమీక్షించాలి. చూడండి, మనం ఇంతకుముందు క్లాసులో కూడా చెప్పుకున్నాం, ఎప్పుడు షుడ్ వచ్చినా కూడా లీ అనే అర్థంలో చెప్పుకుంటూ ఉండాలి. అంటే సమీక్షించాలి. రివ్యూ అంటే సమీక్షించడం. అగ్నిపథ్ స్కీమ్, కొత్త ప్రభుత్వం అగ్నిపథ్ పథకాన్ని సమీక్షించాలి. ఎవరన్నారు? జేడీయూ అంది, అంటే Janata Dal United. Remove shortcomings of the scheme says the party. Remove అంటే తొలగించండి. Shortcomings of the scheme, shortcomings అంటే లోపాలు, ఆఫ్ the scheme పథకం యొక్క లోపాలు తొలగించండి. ఇలాంటి సెంటెన్స్ని ఇంపరేటివ్ సెంటెన్సెస్ అని అంటాం, గుర్తుపెట్టుకోవాలి. ఇంపరేటివ్ అంటే రిక్వెస్ట్ చేయడం కానీ ఆర్డర్ చేయడం కానీ, ఇలాంటి సెంటెన్స్ని ఇంపరేటివ్ సెంటెన్సెస్ అంటారు. అంటే ఇది ఆర్డర్ చేస్తున్నారు. Remove shortcomings of the scheme, పథకం యొక్క లోపాలను తొలగించండి. ఎవరన్నారు? సేస్ the party అంటే పార్టీ అన్నది. ఇక్కడ పార్టీ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి సేస్ రావడం జరిగింది. LJP Ram Vilas chief Chirag Paswan says it should be looked into at the appropriate time. LJP అంటే Lok Janshakti party chief Chirag Paswan says అన్నారు. చిరాగ్ పాస్వాన్ అనేది అటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి సేస్ అన్నారని చెప్పడం జరిగింది. It should be looked into at the appropriate time అంటే తగిన సమయంలో దీనిని పరిశీలించాలి. Should be looked అనేది ప్యాసివైజ్లో ఉంది, అంటే పరిశీలించాలి. In to the appropriate time అంటే తగిన సమయంలో. అప్రాప్రియేట్ టైం అంటే తగినటువంటి సమయం. పరిశీలించాలి, ఎవరు పరిశీలించాలో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది కాబట్టి ఇలాంటివి గుర్తుపెట్టుకుంటూ ఉండాలి.
NDA meeting today, NDA సమావేశం ఈ రోజున. Modi to take oath on June 9. Modi is అని ఉండాలి ఇక్కడ హెడ్లైన్ కాబట్టి ఇలా లేదు. Modi is to take oath on June 19 అంటే జూన్ 9న మోడీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. టేక్ ఓత్ అంటే ప్రమాణ స్వీకారం చేయడం. ఓత్ టేకింగ్ సెరమనీ అంటే ప్రమాణ స్వీకార కార్యక్రమం. ఓత్ టేకింగ్ సెరమనీ అంటే ప్రమాణ స్వీకార కార్యక్రమం. చూడండి, వివరాల్లోకి వెళ్తే amid meetings being held by National Democratic Alliance partners to form a government, two allies of the BJP said on Thursday that the new government should review the Agnipath scheme for short term recruitments to the armed forces. చూడండి, అమిడ్ అంటే మధ్యలో, మీటింగ్స్ అంటే సమావేశాలు, సమావేశాల మధ్యలో, బీయింగ్ హెల్డ్. చూడండి, ఇక్కడ మీటింగ్కి మరియు బీయింగ్కి మధ్య మనం which are అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which are amid meetings which are being held by National Democratic Alliance partners. చూడండి, విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్, బీయింగ్ హెల్డ్ అంటే నిర్వహించబడుతుంది. అంటే ఏవైతే నిర్వహించబడుతున్నాయో అవే సమావేశాలని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Amid meetings which are being held by National Democratic Alliance partners అంటే నేషనల్ డెమోక్రటిక్ ఎలియన్స్ మిత్రపక్షాల చేత నిర్వహించబడుతున్న సమావేశాలు దేనికి, టు ఫామ్ అంటే ఏర్పాటు చేయడానికి, ఏ గవర్నమెంట్ ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి, two allies of the BJP అంటే బీజేపీ యొక్క రెండు మిత్రపక్షాలు, టు యాలీస్ అంటే మిత్రపక్షాలు, ఆఫ్ the BJP BJP యొక్క, సెడ్ అన్నాయి లేదా అన్నారు, ఆన్ థర్స్డే గురువారం నాడు, గురువారం నాడు అన్నారు, దట్ అని, the new government should review the Agnipath scheme అంటే కొత్త ప్రభుత్వం, the new government అంటే కొత్త ప్రభుత్వం, should review సమీక్షించాలి. షుడ్ ఎప్పుడు వచ్చినా కూడా తెలుగులో లీ అనే అర్థం ఉంటుంది. Should review సమీక్షించాలి, the Agnipath scheme Agnipath పథకాన్ని సమీక్షించాలి, for short term recruitments to the armed forces అంటే సాయుధ దళాలకు స్వల్పకాలిక రిక్రూట్మెంట్ల కోసం. ఫర్ షార్ట్ టర్మ్ రిక్రూట్మెంట్స్ అంటే స్వల్పకాలిక రిక్రూట్మెంట్ల కోసం, టు the armed forces అంటే సాయుధ దళాలకు. అలాగే Janata Dal U leader KC Tyagi told the Hindu that there is anger among certain sections on the Agnipath scheme.
చూడండి, జనతాదళ్ you leader నాయకుడు కేసీ త్యాగి టోల్డ్ అన్నారు. ఎవరితో? ద హిందూతో. దట్ అని. చూడండి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉంది కాబట్టి ఇది పాస్ట్ టెన్స్లోకి మార్చలేదు, అంటే ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది. ఇలాంటివి గమనించాలి. There is anger among certain sections on the Agnipath scheme. అంటే అగ్నిపత్ పథకంపై కొన్ని వర్గాల్లో కోపం ఉంది. There is anger అంటే కోపం ఉంది, అమాంగ్ అంటే కొంతమందిలో, సర్టెన్ సెక్షన్స్ అంటే కొన్ని వర్గాల్లో కోపం ఉంది, on the Agnipath scheme Agnipath పథకంపై. Our party wants those shortcomings removed. Our party అంటే మా పార్టీ, వాంట్స్ కోరుకుంటుంది, those short Cummings అంటే ఆ లోపాలు, రిమూవ్డ్ ఆ లోపాలు తొలగించాలని మా పార్టీ కోరుకుంటుందని జనతాదళ్ నాయకుడైనటువంటి కేసీ త్యాగి హిందూతో అన్నారు. He said that even defence minister Rajnath Singh had not refused a review when asked about the scheme during the polls. చూడండి, he said అతను అన్నారు, ఎవరు? జనతాదళ్ నాయకుడైనటువంటి కేసీ త్యాగి అన్నారు, దట్ అని. చూడండి, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. ఈవెన్ డిఫెన్స్ మినిస్టర్ అంటే రక్షణ మంత్రి కూడా, ఈవెన్ అంటే కూడా అనే అర్థం వస్తుంది ఇక్కడ. డిఫెన్స్ మినిస్టర్ రక్షణ శాఖ మంత్రి Rajnath Singh had not refused, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ ఒక పాస్ట్ టెన్స్ ఉంది, ఇక్కడ ఒక పాస్ట్ టెన్స్ ఉంది. ఈ రెండు పాస్ట్ టెన్స్లో ఏ యాక్షన్ ముందు జరిగిందో ఆ యాక్షన్కి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ రాస్తారు. Rajnath Singh had not refused అనేది ముందు జరిగింది కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అంటే రాజ్నాథ్ సింగ్ తిరస్కరించలేదు, రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ కూడా తిరస్కరించలేదు. ఏ రివ్యూ అంటే సమీక్షకు, when asked about the scheme during polls అంటే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా సమీక్షకు నిరాకరించలేదని ఆయన అన్నారు ఎన్నికల సమయంలో. డ్యూరింగ్ the poles అంటే ఎన్నికల సమయంలో. The Agnipath scheme should be reviewed clause by clause. The Agnipath scheme అంటే అగ్నిపత్ పథకం, should be reviewed అంటే సమీక్షించాలి, అంటే అగ్నిపత్ స్కీమ్ సమీక్షించాలి, క్లాస్ బై క్లాస్ అంటే క్లాసుల వారీగా సమీక్షించాలి. ఎవరు సమీక్షించాలో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. Should be reviewed, should review అంటే సమీక్షించాలి, should be reviewed అంటే సమీక్షించబడాలి. ఎవరు సమీక్షిస్తారో మనకు తెలియదు కాబట్టి మనం ఇది ప్యాసివ్ వైజ్లో రాసుకున్నాం. ఈ విధంగా మనం ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.